Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము దాసుని స్వరూపమును ధరించిన ప్రభు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఫిలిప్పీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందాం. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొని. ఉదయకాల వేళలో ఆయన సన్నిధిలో చేరి మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తాను తగ్గించుకున్న ఆ దేవాతి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. మనలో ఏమి ఉండాలి అంటే క్రీస్తు స్వ స్వరూపము ఉండాలి. దాసుని స్వరూపమును ధరించిన ప్రభు మనము ఆయనకు దాసులముగా ఉండాలని యాకోబు పత్రికలో కూడా మనం చూస్తాం. క్రీస్తు యేసు దాసుడు అని యాకోబు తను తను తగ్గించుకొని మాట్లాడతాడు కదా. దాసుని స్వరూపమును ధరించు ప్రభు, మనము ఆయనకు దాసులముగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఆరో వచనము చివరి లైన్లో, క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించుచు. ఏంటి? క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించుచు. ఆయన స్వరూపము దాసుని స్వరూపమును ధరించుకున్నాడు. మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తనను తాను తగ్గించుకొని లోకానికి వచ్చాడు. పాపులు నిమిత్తమై ఆయన తను తాను తగ్గించుకొని లోకానికి వచ్చాడు.
నశించిపోతున్న వారి కోరను వారికి రక్షించడానికి తను తను తగ్గించుకొని వచ్చాడు. క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకముగా జరిగించాలి. ఇష్టపూర్వకముగా సంపూర్ణంగా ఆయనకు లోబడి విధేయత కలిగి లోబడి ఆయనను స్తుతించాలి, విధేయులమై జీవించి. అంతేకాదు కానీ పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పదహారో వచనం చదువుకుందాం. రెండవ అధ్యాయం పదహారో వచనం. స్వతంత్రులై ఉండి స్వతంత్రులై ఉండి దుష్టత్వమును కప్పిపెట్టుటకు మీ స్వాతంత్ర్యమును వినియోగపరచక దేవునికి దాసులమని లోబడి ఉండుడి. మనుషులకు కాదు, దేవునికి దాసులమని లోబడి ఉండుడి అని చెప్పి చూస్తాం. ఈ స్వాతంత్రం ఎక్కడి నుంచి వచ్చింది? ఆయన ప్రభువైన Jesus Christ ప్రభు మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని తను తను తగ్గించుకొని రిక్తుడైపోయాడు. ఆయన ఈ భూలోకానికి ఎలా దాసునిగా వచ్చాడు? దాసుని స్వరూపము ధరించుకొని దేవునికి దాసులమని లోబడి ఆయన్ను స్తుతించాలి. రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము రోమీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం చదువుకుందాం. పాపము నుండి విమోచింపబడి నీతికి దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము అని చెప్పి చూస్తున్నాం. పాపము నుండి విమోచింపబడి, పాపము నుండి విమో విమోచించాడు, శాపము నుండి విమోచించాడు, అపరాధములతో పాపములతో చచ్చిపోయినటువంటి జీవితంలో జీవిస్తున్నటువంటి మనల్ని విమోచించాడు. విమోచించిన ఆ దేవునికి స్తుతించాలి. నీతికి దాసులై దాసులై దాసులైతిరి, ఇందుకు దేవునికి స్తోత్రము అని చెప్పి చూస్తున్నాం. బలహీనులమై ఉండగా, అనీతిమంతులమై ఉండగా, శత్రులమై ఉండగా, పాపులమై ఉండగా, బలహీనులమై ఉండగా మనల్ని ఆయన ఏం చేశాడు? ప్రేమించాడు. ఎంతగా ప్రేమించాడు అంటే ప్రాణము పెట్టినంతగా ప్రేమించాడు. దాసుని స్వరూపము దాసునికి ఇంకా వేరే ఉండవు. ఆయన యజమానుడు ఏదైతే చెప్తాడో అదే చేసేది. లోబడి ఉండాలి. ఆయన మనుషుల పోలికగా పుట్టాడు. దాసుని స్వరూపము ధరించుకుని తను తాను తగ్గించుకుని భూలోకానికి వచ్చాడు. అట్టి దేవుణ్ణి మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మనము ఆయనకు దాసులముగా ఉండాలి. క్రీస్తు దాసులమని ఎరిగి దేవుని చిత్తమును మనపూర్వకంగా జరిగించాలి. దేవుని చిత్తానికి లోబడి జీవించి ఆయన పనిని, ఆయన పరిచర్యను సంపూర్ణంగా జరిగించవలసిన వారంగా ఉంటుంది. దేవుడు మనల్ని అందుకే భూలోకంలో ఉంచాడు. అందుని బట్టి ఆయన మనం స్తుతించాలి. దేవునికి దాసులమని లోబడి ఉండి జీవించి ఆయన స్తుతించాలి. నీతికి దాసులుగా ఉండి ఆయన స్తుతించాలి. దాసుని స్వరూపము ధరించిన ప్రభువుని ఉదయకాల వేళలో నోరారా, మనసారా, హృదయమారా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు స్తుతులు చెల్లించవలసిన వారంగా ఉంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. ఈ ఉదయకాల వేళలో ప్రభువా, మీ యొక్క గుణగణములను తండ్రి ప్రభు తలపోసుకునే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటాం. మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.